హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా అందరూ మంచిగా ఉండాలనుకుంటున్నాం. ఇదైతే సాటర్డే రోజులాగా అనమాట. శ్రద్ధ ఆల్రెడీ స్కూల్కి పోయింది. వంట శ్రద్ధకు చేసి పెట్టిన, మేమైతే ఇంకా చేసుకోలేదు. ఆమె మందం కొంచెము అన్నం వండి, ఇంతకుముందు వ్లాగ్లో రావచ్చు, కన్నకు ఎగ్ రైస్ చేసి పెట్టిన కదా, అది అంతకుముందు ఆ రోజుది అనమాట. శనివారం రోజు మార్నింగ్ది వేరే వీడియోలో యాడ్ చేసిన. ఇది స్నానం చేసిన తర్వాత శ్రద్ధ స్కూల్ వెనుక మళ్ళీ కంటిన్యూషన్ అనమాట. అయితే ఇక శ్రద్ధ పోయినాక మళ్ళీ మిగతా పని చేసుకొని స్నానం చేసుకొని పూజ కంప్లీట్ అయినాక అప్పుడు చాయ్కి వచ్చినాం. మా చిన్నను కూడా అన్నం ఎగ్ రైస్ పొద్దున కొంచెం తినిపించిన, అంటే కొంచెం వైట్ రైస్ కలిపి తినిపిస్తా, అంత కారం తినడు కానీ కొంచెం అది కొంచెం వైట్ రైస్ చేస్తే తింటాడు. నేనైతే మ్యాక్సిమం శ్రద్ధ పోయేలోపు పనంతా కంప్లీట్ చేసుకొని ఛాయ్ తాగుదామని మస్తు చాలా ట్రై చేస్తా, కానీ అసలు ఎప్పుడు వీలుగానే కాదు. పొద్దున్నే పడుకుంటప్పుడు అయితే అనుకుంటా పొద్దున లేవాలి, తొందర పని చేసుకొని శ్రద్ధ పోయేలోపు పని చేసుకుంటే కొంచెం ఫ్రీ ఉంటుంది అనుకుంటా. కానీ మళ్ళీ పొద్దున అసలు బుద్ధి కాదు, ఇక లేట్ అయితేనే ఉంటుంది. ఇటు ఊరికి పోయేటప్పుడు లేదంటే ఆ రోజు అర్జెంట్ పని ఉంది తొందర లేవాలన్నప్పుడు అయితే కరెక్ట్ టైంకు లేస్తా అలారం పెట్టుకుని మరి. ఇక ఇలాచీ చాయ్ దాకా చాలా రోజులు అవుతుందని చెప్పి ఇలాచీ చాయ్ అయితే పెట్టిన ఈరోజు. ఈ రెండు స్టీల్ బౌళ్ళు అయితే నేను నా ఎంటికలతోనే కొన్నా, శ్రద్ధ నా ఇద్దరు కలిపి. మస్తు బోళ్ళు అసలు మా ఏంటిది ఆ ఎంటికలకు కొన్న బోళ్ళే ఉన్నాయి. ఇక కర్రీస్ అయితే ఏంటి అల్యూమినియం దాంట్లో ఉండొద్దని చెప్పి స్టీల్ దాంట్లో లేదంటే కుండలో వండుతున్నా. ఎప్పుడన్నా ఒకసారి ఇక ఏంటిది మటన్ చికెన్ తెచ్చుకున్నప్పుడు కొంచెం అంటే కిలో ఇట్లా తెచ్చుకున్నప్పుడు అయితే ఇంకా అల్యూమినియం దాంట్లో వండుతున్నా. మ్యాక్సిమం అయితే స్టీల్ దాంట్లో కుండలో వండడానికి నేనైతే ట్రై చేస్తున్నా. ఇక చాయ్ పెట్టిన ఈరోజు అయితే సారీ, నేను ఇంతకుముందు సాటర్డే బ్లాగ్ అని చెప్పిన కదా, ఇది వచ్చి అసలు ఫ్రైడే బ్లాగ్ అనమాట. శుక్రవారం రోజు నేను మర్చిపోయాను అసలు. ఈరోజు ఫ్రైడే రోజు ఏం చేస్తున్నా అంటే ఎగ్ కర్రీ, వెజిటేబుల్ బిర్యానీ మెయిన్గా ఈరోజు చేసేది. ఈ మస్తు రోజుల నుంచి వెజిటేబుల్ బిర్యానీ తినక చాలా రోజులు అవుతుందని చెప్పి ఈరోజు అయితే చేద్దాం అనుకుంటున్నా. కాబట్టి ఎగ్ కూర కాంబినేషన్ బాగుంటుందని చెప్పి ఎగ్స్ అయితే ఉడకబెట్టి తర్వాత ఈ బియ్యము, ఇవేమో పంట బియ్యము, సన్న బియ్యము, అంటే నార్మల్గా కొంచెము అంటే దొడ్డు బియ్యం కూడా పెడతా, కానీ ఈరోజు ఎందుకేమో కొంచెం అవి మిక్స్ చేసుకుని అనుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పి కొన్ని సన్న బియ్యము, కొన్ని దొడ్డు బియ్యం అనమాట. సన్న బియ్యం ఏమో ఒక గ్లాస్న్నర అయినాయి, ఈ దొడ్డు బియ్యం కూడా గ్లాస్న్నర లేదంటే ఒక 2 గ్లాసులు పోస్తా. ఆడ ఇప్పుడాక నేను షార్ట్లో ఏం చేసిన అంటే బియ్యం ఏరిన, అవి కంట్రోల్ బియ్యం కాబట్టి కొంచెం మెరిగలు అవి ఇవి ఉంటాయి కాబట్టి తీసేసి చెరిగి వండుకుంటాము. ఇక బియ్యం అయితే కడిగి పెట్టిన, అప్పులోపు చాయ్ మంచిగా మరిగింది. ఈ చాయ్ అయితే మరుగుతూనే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి ఆగమాగం మీద చాయ్ పెడితే ఆ టేస్టే ఉండదు. అంటే ఎప్పుడన్నా వీలు లేనప్పుడు అయితే ఇక సగం మరిగింది సగం మరిగిందే పోసుకుంటాం. ఈ అసలు కప్పులు అయితే చాయ్ పోసిన కదా, ఆ కప్పులు రెండు ఉంటే మా చిన్నోడు ఒకటి వడగొట్టిండు, ఈ ఒకటే ఉంది. దాంట్లో భావన శ్రద్ధ అవుతారు, నన్ను అస్సలు తాగనీయే తాగనీయదు శ్రద్ధ. అంటే ఆమె ఉన్నప్పుడు అయితే ఆమెకే కావాలంటది. ఇక నేను మామూలుగా ఉత్త చాయ్ తాగుతా కాబట్టి చిన్న గ్లాసులో పోసుకుంటే, పెద్ద అయితే బావకు పోస్తా. ఇక వెజిటేబుల్ బిర్యానీకి అయితే అన్నీ రెడీ చేస్తున్నాము. క్యారెట్, బీనీస్ అవన్నీ కట్ చేసి వేస్తే మంచిగా ఉంటుంది. మ్యాక్సిమం వెజిటేబుల్ బిర్యానీలో ఎన్ని కూరగాయలు ఉన్నా అన్నీ వేసుకోవచ్చు, టేస్ట్ అయితే మంచిగా ఇస్తుంది. ఈ బీనీస్కాయ అయితే బావాల దోస్తులు వాళ్ళు పంపించారు. అవి వాళ్ళు పండించినాయి కాబట్టి స్మెల్ ఎట్లున్నాయి, మందు కొట్టరు లేదని వాసన చూస్తూ ఉండు. మా చిన్నను కూడా స్నానం పొద్దునే చేయించిన. ఇక ఫ్రైడే ఇట్లా అయితే పొద్దునే చేస్తా స్నానము, లేదంటే మధ్యాహ్నం 11:30 12 అవుతుంది మా చిన్నకి స్నానం చేయించేది. ఎందుకంటే అది తిన్నాక స్నానం చేపిస్తా. బావ కూరగాయలు కోయమంటే కోస్తాడు కానీ దానికి అన్ని వంకలు పెడతా ఉంటాడు, దీనికి ఇది ఉంది దానికి అది ఉందని. ఆ ఆలుగడ్డ కొంచెం మరకొచ్చింది, ఎందుకంటే మనం అది భూమిలో పండుతుంది కదా, పండినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఆలుగడ్డకు అట్లే వస్తుంది, మట్టి వల్లనో ఏమో తెలియదు కానీ బ్లాక్ గానే వస్తుంది. దాన్ని మొత్తం ఆలుగడ్డనే వాడేయమంటుండు. ఏదైనా చిన్న పురుగు ఉందనుకో టమాటోకు అది కూడా మొత్తం పడేయమంటాడు. అన్ని మంచిగా ఉంటాయి కానీ కొంచెం ఆడ ఉండే ఆ పురుగు ఎట్లా పడుతుంది కదా అదంతా తీసేయమంటాడు. ఇక అట్లా చేస్తాడనమాట. హెల్ప్ చేస్తాడు కానీ ఆడ వంకలు పెడతాడని చెప్పి నేను సపరేట్గా ఏంటంటే నా పని నేనే చేస్తా అంట. ఇంకా అవన్నీ ఆడ కూర్చొని అన్నీ కట్ చేసుకున్నా ఫస్టే. ఇక అదంతా వీడియో ఏం తీయలే కానీ ఇక నెక్స్ట్ మళ్ళీ వంటకి ఎక్కేసినాము. నాకైతే అన్ని వెరైటీలు చేసుకుని తినబుద్ధి అవుతుంది ఇక బయట తెచ్చుకోం కాబట్టి. ఇంకా వీలున్నప్పుడు ఆ వస్తువులు ఉన్నప్పుడు దాంతో ఏం చేస్తారో ఆలోచించి అది చేస్తాను నేను. ఈరోజు అన్ని కూరగాయలు ఉన్నాయి కాబట్టి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా. ఇక లేనప్పుడు అంటే ఇదే ఎవి ఉంటే దాన్ని బట్టి ఏం వండుకోవాలి ఏం చేయాలని ఆలోచిస్తాను నేనైతే మ్యాక్సిమము. ఇక ఎందుకంటే బయట తేడు కాబట్టి ఇది ఉంటే దాంతో నా పని అవుతుంది అంటే ఆ చేసుడే. ఇంకోటి ఏంటంటే క్యారెట్ హల్వా చేద్దాం అనుకున్నాము, క్యారెట్లు అన్నీ ఖరాబ్ అయినాయి. బావ సండే రోజు చేస్తా అంటే వద్దన్నాడు. ఇక నెక్స్ట్ డే చేస్తా అనుకున్నా అంత కోసిన ఉంటి. ఇక తెల్లారిసరికి పుల్లగా అయినాయి, ఖరాబ్ అయినాయి. అది ఒక్కటి మిస్ అయిపోయింది. ఇక ఎగ్స్ అయితే ఉడికినాయి, మంచి పొట్టు తీసిన. కొంచెము డైరెక్ట్ కర్రీలో వేయబుద్దిగా నాకు ఇట్లా ఎగ్ కర్రీ ఇట్లా కొట్టి వస్తే డైరెక్ట్ కొట్టి వస్తా కానీ మిగతా అట్లా ఎగ్ ఉడకబెడితే మ్యాక్సిమం నేను కొంచెం ఫ్రై చేసినాకనే మళ్ళీ కర్రీలు ఎక్కువ వండుతా. ఎందుకంటే ఎగ్గులు మంచి కడక్ కడక్ అయితే కారం ఉప్పు కూడా మంచిగా పట్టుకుంటాయి ఎగ్గులు. ఇట్లా వేసిన దానికి డైరెక్ట్ వేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఇక వీళ్ళు లేనప్పుడు అయితే డైరెక్ట్ వేస్తా, మ్యాక్సిమం ఇట్లా వేస్తా. ఇక వెజిటేబుల్ బిర్యానీకి అయితే ఒక బగోన పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని హోల్ గరం మసాలా, సాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క, స్టార్ పువ్వు ఫస్ట్ వేసి తర్వాత 2 పచ్చిమిరపకాయలు ఫస్ట్ క్యారెట్ వేసిన. అవన్నీ వేసినాక క్యారెట్ గోలినాక ఇక ఆలుగడ్డ, బీన్స్ వేసి మంచిగా కలిపి మూత పెట్టిన. ఈ క్యారెట్ ఆలుగడ్డ ఇవన్నీ ఉడికేదాకా అయితే ఇక మధ్యలో ఏమి వేయ, ఎందుకంటే కొంచెం ఫ్రై అయితే నూనెలో. తర్వాత ఏంటంటే ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఉల్లిగడ్డ వేస్తా. అల్లం ఉల్లిగడ్డ గిట్ట ఫస్ట్ వేసిందంటే కొంచెం కిందికి మాడిపోతుంది కాబట్టి నేను ఫస్ట్ ఏమేను. ఇక అవి కొంచెం గోలినాక వేస్తా. నేను 5 గుడ్లు ఉడకబెట్టినా, ఒక గుడ్డు అయితే కొంచెం పలిగిపోయినట్టుంది అని చెప్పి దాన్ని ఫస్ట్ వేయలేదు. ఈ 4 గుడ్లు కొంచెం ఫ్రై అయినాక అప్పుడు ఇంకోటి ఆ పలిగిపోయిన గుడ్డు కూడా లేచి ఫ్రై చేస్తున్నా. మేమైతే షాప్ ఉన్నప్పుడు మస్తు గుడ్లు తినేవాళ్ళము. గుడ్లు అయితే మస్తు బంద్ అయిపోయినాయి షాప్ బంద్ చేసి నుంచి. ట్రే తెచ్చుకున్నప్పుడు అయితే ఆ ట్రే అయిపోయేదాకా వండుకుంటాం, దాని మీద ధ్యాస ఉంటుంది. అయిపోయినాక మాత్రం ఆ ట్రే తెచ్చేదాకా అంటే తేవాలనిపిస్తలేదు, అంత ఇక మళ్ళీ ఆలోచన వస్తలేదు. ఈ చాలా రోజులు అయినాక గుడ్లు తింటలేమో అనుకున్నప్పుడు అప్పుడు ట్రే చేస్తుండు బావ. మొన్న అయితే ఒక 25 డేస్ వరకు అసలు గుడ్లు అనేదే తినలేదు. ఇక మళ్ళీ మొన్న రీసెంట్గా తెచ్చిన కాబట్టి ఇక మళ్ళీ ఒడిచిపోయేదాకా వండుడు ఎగ్ రైస్, గుడ్ల కూర అన్నట్టు, లేదంటే ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు ఆమ్లెట్ ఇట్లా వేసుకుంటా ఉంటాము.
ఇక నేను ఈడ వంట చేస్తుంటే మా చిన్నోడు చూడు వెనకంత రచ్చ రచ్చ చేస్తుండు. ఇక బావ స్నానం చేసి మంచిగా రిలాక్స్గా పరుపులో వండుకొని టీవీ చూస్తూ ఉండు వంట అయ్యే వరకు. ఇక కుండలో వండుదామని కుండ అయితే తీసిన. ఈ కుండలో ఇంకా మసాలా అయిపోయినాయి కదా, కర్రీస్ అయితే మస్తు టేస్ట్ అవుతున్నాయి. ఇక ఇవన్నీ క్యారెట్ ఇట్లా ఉడికినాయి. ఉడికినాక ఏంటంటే ఇక చెప్పిన కదా, కరివేమాకు, అదేంటిది అల్లిగడ్డ అవన్నీ వేసిన. కొంచెం ఫ్రై అయినాక టమాటాలు లాస్ట్ వేసిన. టమాటాలు ఫస్ట్ వేస్తే గుజ్జు గుజ్జు అయిపోతాయి, అంత మంచి అనిపించదు కాబట్టి కొంచెం లాస్ట్ వేసిన. అవి కొంచెం ఫ్రై అయితే చాలా అంటే ఇట్లా బాగా ఉడకని టమాటాలను కొంచెం ఫ్రై అయినాక ఇక డైరెక్ట్ వాటర్ పోసేస్తా. నాకైతే ఒకటి అనిపిస్తుంది, అప్పట్లో మనం వెనకట కట్టెల పొయ్యిలు ఇట్లా కింద కూర్చుని మంచి వంట చేసేవాళ్ళం కదా, బోలు కూడా మంచి గచ్చులు వేసుకుని కింద కూర్చుని బోలు తోమేవాళ్ళము. ఇప్పుడైతే గ్యాస్ బండలు అయ్యి పొయ్యి మీదనే, మళ్ళీ సింకులు అయ్యి నిల్చొని బోలు తోముడే, ఇవన్నీ నిల్చొని పని చేయడం వల్ల ఏంటంటే నిల్చుంటాం కాబట్టి ఆ వెయిట్ మొత్తం మన వెయిట్ పిక్కల మీద పడి నాకైతే బొగ్గ కాళ్ళు నొస్తున్నాయి నిల్చొని నిల్చొని, మళ్ళీ బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది. కాబట్టి నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది కింద కూర్చొని తోమితేనే బాగుండని అనిపిస్తుంది. నాకు చేతనప్పుడైతే నేను కిందనే గచ్చులో బోల్ వేసుకుని తోముతాను నిజంగా చెప్పాలంటే. నాకు నిల్చుంటే అస్సలు పడతలేదు, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంది అనమాట. ఇక టమాటాలు అయితే కొంచెం ఉడికినాయి, వాటర్ అయితే పోసుకున్నా. ఇక డైరెక్ట్ చెప్పి కదా అందులో వాటర్. ఇంకోటి బియ్యము అంటే సపరేట్ నానబెట్టి నీళ్ళు ఇల్లు కొలిచి పోసినాం అనుకో, ఒకటికి 1.25 వేయాలి. మనం డైరెక్ట్ అంటే బియ్యం కడిగినప్పుడు వాటర్ అలానే కొలుసుకున్నాం అనుకో, ఒకటికి 1.5 పోసుకుంటే సరిపోతుంది. ఇక సాల్ట్ కూడా వాటర్ వేయగానే వేసుకోవాలి మనం. నేను ఫస్ట్ టైం వేయలేదు సాల్ట్. ఒకవేళ గోలించుకున్నప్పుడు అవన్నీ కూరగాయలు వేసినప్పుడు వేస్తే కొంచెం వేసుకొని కూడా గోలించుకోవచ్చు. నేనైతే ఒక 2 టీ స్పూన్ల మీద సగం వేసిన ఉప్పు. తర్వాత మళ్ళీ వేసేసే ముందు కొంచెం టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఇక అటు కుండ పెట్టి అటు అయితే ఇక ఒకటి ఒకటి వేస్తాను ఉల్లిగడ్డలు అవి ఇవి. ఇక పెసర్లు అయితే నానబెట్టుకున్నాం తినడానికి, మొలకలు వచ్చాక తినడానికి. ఏంటిది ఇంకా ఇవి శనగలు కూడా తెచ్చిన కానీ అవి నానబెట్టలేదు. ఇక ఒక్కోసారి 2 కలిపి నానబెడతా, ఒక్కోసారి ఒక్కోటి నానబెడతా. ఈ మిక్సీలో అయితే ఏంటిది 2 టమాటాలు, 2-3 కాజు అవి మిక్సీ పట్టిన కొంచెం గ్రేవీ కోసం అని చెప్పి. అటు ఆ కూర ఇటు ఇది ఎగ్గు అవన్నీ ఒక్కటే స్పూన్తో కలుపుతున్నా, చెక్క స్పూన్తోని. ఇక మళ్ళీ 4 పెట్టాలేంది అని చెప్పి ఇదే స్పూన్ ఇల్లా ఇదే స్పూన్ అల్లా కలుపుతా ఉన్నా. ఎగ్గు కర్రీ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారు, అందరూ ఒకేలాగా వండరు. నాకైతే ఇదే వండొచ్చిన విధంగా నేను చూపిస్తున్నమాట. ఒక్కొక్కసారి ప్యూరీ అయ్యా గ్రేవీ అయ్యా, ఒక్కోసారి ఏమో డైరెక్ట్ ఉల్లిగడ్డలు ఎగ్గే వండుతా, ఒక్కోసారి ఏమో టమాటాలు పేస్ట్ పట్టేస్తా. ఇక మళ్ళా టేస్ట్ అయితే చూస్తున్నా, చెప్పిన కదా మనం బిర్యానీ టేస్ట్ మంచిగా ఉండాలంటే ఉప్పు తక్కువ ఉండదు. ఉప్పు తక్కువ ఉంటే మాత్రం అసలు మంచిగా అంటే ఇక కర్రీ ఉంటుంది కానీ ఉప్పు కరెక్ట్ తగ్గట్టు వేసుకున్నాం అనుకో వేడి వేడి అన్నమైనా మస్తు టేస్ట్ ఉంటుంది. ఉప్పు అయితే మళ్ళీ తక్కువ ఉందని చెప్పి వేసిన, కొంచెం మరగాలని చెప్పి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ టేస్ట్ అనేది నీళ్ళు మసిలినాక చూస్తేనే మనం టేస్ట్ కరెక్ట్ టేస్ట్ తెలుస్తుంది. ఇక నేను ఈ ఎగ్ కర్రీ అయితే ఫస్ట్ అదేంటిది కుండ పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు అవి మంచిగా ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పుదీనా, కొంచెం కొత్తిమీర అవన్నీ వేసిన, పసుపు ఇట్లా అవన్నీ మంచిగా గోలిన తర్వాత ఈ ప్యూరీ కూడా వేసిన. ఈ ప్యూరీ వేసినాక అయితే మూత పెట్టలే, ఎందుకంటే ఆ పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు అట్లే ఫ్రై చేసుకోవాలి. మ్యాక్సిమం ఇది ఏంటి పేస్ట్ పట్టేస్తుంది చూడు, అవన్నీ మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే తొందర స్మెల్ అనేది ఎగిరిపోతుంది, నూనె కూడా మంచిగా తేలుతుంది అనమాట, మనకు స్పీడ్గా అవుతుంది. మూత పెట్టినాకో ఆవిరి అల్లరల్లే ఉండి కొంచెం నూనె అనేది తొందర పైనకు తేలది కర్రీలా. ఇక ఎసరైతే వచ్చింది కాబట్టి అన్నం అయితే అంటే బియ్యం వేసి కలిపిన. మూత అయితే ఊకుక తీయద్దు, ఒకటేసారి కలుపుతా నేను. అంటే రైస్ దగ్గర పెట్టేటప్పుడు ఒకసారి కలిపి లాస్ట్ టైంలో ఒక 2 సార్లు కలుపుతా, మొత్తంలో 3 సార్లు కలుపుతా. ఇక ఈ కర్రీలో అయితే ఏంటి తగ్గట్టు కారము, ఉప్పు, గరం మసాలా వేసుకున్నా ఒకటేసారి. అవి కూడా కొంచెం స్మెల్ పోయేదాకా మూత పెట్టుకున్న ఫ్రై చేస్తున్నా. ఇక మా చిన్నోడైతే అలా అదేంటిది టీవీలో స్టోరీ వస్తుంది, ఆ స్టోరీస్ కూడా మస్తు ఎంజాయ్ చేస్తుండు. ఇది ఇంకోటి ఈ ప్యూర్ వేసినాక మాడనీయదు, మాడుతూ ఉంటుంది, దగ్గరుండి కలుపుకోవాలి. ఈ కుండలు అయితే ఇంకోటి కట్ట చెంచా పెట్టే కలుపుకోవాలి. మన స్టీల్ చెంచా పెడితే కరకర అంటూ ఉంటుంది, ఏమన్నా పెచ్చులు పెచ్చులు కూడా ఊసొచ్చే అవకాశం ఉంటాయి. ఏమన్నా ఇట్లా బొట్టు మరికి ఇట్లా ఉంటాయి, ఇదైతే సాఫ్ట్గానే ఉంటాయి మ్యాక్సిమం, కానీ ఆ కరకర సౌండ్కి అయితే నాకు ఇరిటేషన్ వస్తుంది. మ్యాక్సిమం కట్ట చెంచా పెట్టే కలపాలి కుండల, అంటే కుండలో వండేటోళ్ళు. ఇక బియ్యం వేసినాక నేనైతే ఇక ఫస్ట్ టైం కలుపుతున్నా చూడు, దగ్గర పడ్డది కదా. ఇక అలా మొత్తం పచ్చి వాసన పోయినాక తగిన వాటర్ మనకు ఏంటిది సూపుకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకుంటే వాటర్ వాటర్ అయితే మంచిగా ఉండదు, కొంచెం చిక్కటి గ్రేవీ ఉంటే బాగుంటుంది. ఆ వాటర్ పోసినాక మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక అప్పుడు ఎగ్స్ వేసి ఒక 5 మినిట్స్ ఇట్లా ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎగ్ అన్నీ ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి కారం ఉప్పు కూడా పట్టుకుంటుంది. ఇది సెకండ్ టైం కలిపిన. ఇప్పుడేం లేదు, డైరెక్ట్ చిన్న మంట మీద ఇక అన్నం ఉమ్మగిల పెట్టుకుంటున్నా. కింద బేసు బాగా దొడ్డుగా లేదు కాబట్టి కొంచెం చిన్న మంట మీద తింపుకుంటా తింపుకుంటా ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు ఉంచుకున్నా. అటు కర్రీ అవుతుంది, ఇటేమో అన్నం అవుతుంది. ఇక బోళ్ళన్నీ జమ అయినాయి, ఆ బోళ్ళన్నీ తోమేసిన. ఆ వీడియో ఇంకా తీయలేదు. కర్రీ అన్నం అవన్నీ అయ్యేలోపు ఇన్ని బోళ్ళు జమ అయినాయి, అవన్నీ తోమేసిన. ఎందుకంటే మిక్సీ పట్టిన గిన్నె అవన్నీ ఉండే కదా, అవన్నీ తోమేసిన. ఇక నాకు దూపైనా కొద్ది నీళ్ళు తాగుతూ ఉంటా. మ్యాక్సిమం నీళ్ళు ఎక్కువ తాగడానికి మనం ట్రై చేయాలి, మన హెల్త్ కూడా మంచిది. ఇంకోటి మేము ఖాళీ కడుపుతోనైతే ఫస్ట్ నీళ్ళు తాగుతాం, లేవంగానే మొహం బ్రష్ చేయకుండా సరే నీళ్ళు తాగుతాము. మళ్ళీ పండ్లు గుట్లు తోమినా కూడా ఫస్ట్ వాటర్ తాగినాకనే ఏమన్నా చాయా లేదంటే టిఫినా ఇట్లా చేస్తాం. ఇక అటు అన్నమైంది కూర అయింది బంద్ చేసినాక ఒక 10 నిమిషాలకు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నా. మా చిన్నోనికి అప్పటికే ఆకలి అవుతుంది కాబట్టి, ఎందుకంటే శ్రద్ధ పోయినప్పుడు 8:30కి తినబెట్టిన, నేను వంట చేసేసరికి 12 అయింది. ఇక ఫస్ట్ తినబెట్టినాక మళ్ళీ కొంచెం వీడియో తీసిన అనమాట. అప్పటి నుంచి తీయనని చెప్పి కూర కూడా చల్లారింది చూసినావా, ఈ మధ్యలో చూపించలేదు, మరి ఎట్లయింది చూద్దామని చెప్పి మీకు చూపిస్తున్నా. ఇక బావనేమో అలా కూరలు నూనె ఎక్కువైందని చెప్పి అంటా ఉండు, నేనేం అన్నం కూర తిన్నా అన్నం తిన్నా ఇక మీరే వండుకుని మీరే తిను అంటుండు. కొంచెం నూనె ఎక్కువైంది సరిగా తినబుద్ధి కాదు అసలు బావకి, ఎందుకు ఏమో. ఆ నూనె అంతా పక్కకు జరిపి వంపి వేస్తా కర్రీ అయినా లేదంటే వేసుకుంటూ, లేకపోతే నేను అన్నీ వేస్తా.
ఇక మా చిన్నోడు ఇంకోటి బిర్యానీ అయితే చాలా ఇష్టంగా తింటాడు. వెజిటేబుల్ బిర్యానీ అయినా, మన ఏంటిది చికెన్ బిర్యానీ అయినా మీద కొంచెం ఫ్లేవర్ ఉంటుంది కదా, మస్తు ఇష్టంగా తింటాడు వైట్ రైస్ కంటే.
ఇక
అంత పని అయినాక మా చిన్నోని తినబెట్టినాక వాడు కొంచెం రిలాక్స్ అయితా ఉండు. ఇక మాకు అప్పటికి ఆకలి దంచేస్తుంది. మేము ఒక్కటే ఉత్త చాయ్ తాగినాం, కొన్ని అంటే కొన్ని అటుకులు తిన్నాం. నేను అన్నం వేసేటప్పుడు టైం ఎంత అవుతుందంటే 1 అవుతుంది. అప్పటికి ఏంటిది సీరియల్ ఏమో సీరియల్ వస్తుంది, నిన్ను కోర సీరియల్ వస్తుంది, అప్పుడు స్టార్ట్ అవుతుంది. నేను వచ్చి రైస్ వేసుకుంటాను. ఇక ఈ మధ్యలో అయితే లేట్ అవుతుంది, 12:30 1. అంతకుముందు అయితే 11, 11:30కు తినేవాళ్ళము. ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వీడియో చూసారు కదా, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, మస్తు మంచి కాంబినేషన్, మస్తు టేస్ట్ అయింది. Bye bye.